Hi friends, Sahasra mechanical creations. మన సహస్ర బైక్ ట్రాలీకి అన్నీ మనం జెన్యున్ స్పేర్ పార్ట్సే వాడతామండి. హోండా షోరూంలో బుక్ చేసి ఇప్పుడు మనం బైక్ ట్రాలీ కోసం వీల్స్ తీసుకొచ్చాం. ఇప్పుడు వీల్ని అన్బాక్స్ చేస్తున్నాం చూడండి. ఇది వచ్చి alloy wheel అండి, హోండా కంపెనీ alloy wheel. ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు సహస్ర మెకానికల్ క్రియేషన్స్ ఛానల్ని చూస్తున్నారు. 4K వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు, చాలా సంతోషం. మీ ఆదర అభిమానాలకి నేను ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అని లైక్ చేయండి. ఇవి చేయటం వల్ల ఈ బైక్ ట్రాలీ అనేది ఎంతోమంది జీవితాల్లో జీవనోపాధిగా ఉపయోగపడుతుంది. ఈ నా ఛానల్ని లైక్ చేయటం వల్ల మన బైక్ ట్రాలీ ఎంతోమంది చిరు వ్యాపారస్తులకి ఎంతోమందికి రీచ్ అవుతుంది. రీచ్ అయినప్పుడు వాళ్ళు బైక్ ట్రాలీ చేయించుకునే అవకాశం ఉంటుంది. నాకు కూడా జీవనోపాధి కలిగిద్ది, వాళ్ళ జీవితాల్లో కూడా ఒక జీవనోపాధికి ఉపయోగపడే చక్కటి బండిని మనం మన ఛానల్లో మీరు చూస్తున్నాం. అన్నీ కూడా జెన్యున్ స్పేర్ పార్ట్స్నే వేసి నేను రెడీ చేస్తుంటాను. ఏది కూడా ఆల్ట్రేషన్ చేయటం కానీ ఇంకో విధంగా చేయటం ఉండదు. మొత్తం కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా అయితే ఉంటుందో అలాగే బండి రెడీ చేయటం జరుగుతుంది. అన్నీ కూడా ఒరిజినల్ స్పేర్ పార్ట్స్నే వేస్తాం మనం. వీల్ని చూడండి, వీల్ ఎంత బాగుందో. నాకు ఈ వీల్ చాలా బాగా నచ్చింది. ఏదైనా ఒరిజినల్ అనేది ఒరిజినల్. మార్కెట్లో చాలా alloy wheels వస్తాయి అవి కానీ ఉంటుంది, కానీ అవి చాలా మోసం ఫ్రెండ్స్, వాటిని నమ్మొద్దు. ఈ థర్డ్ పార్టీ ఆటోమొబైల్ స్టోర్స్లో వీల్స్ ఉంటాయి, కానీ అవి జెన్యున్ కాదు, ఒరిజినల్ కాదు. ఇది హోండా కంపెనీ నుండి మనకి షోరూమ్ నుండి బుక్ చేసాం. వీల్ ఒక అద్భుతంగా ఉంటుంది ఈ వీలు. దీని ఫినిషింగ్ కానీ వర్క్ కానీ ఏదైనా చూడండి friends. This wonderful wheel, genuine spare parts, Honda showroom. మన బైక్ ట్రాలీస్ అన్నిటికి కూడా ప్రతి స్పేర్ పార్ట్ను కూడా కంపెనీ నుండే తీసుకొస్తాము. కంపెనీ స్పేర్ పార్ట్సే వాడటం జరిగిద్ది. ఇందులో ఉన్న స్పెషల్ ఏంటంటే మనం ఏది కూడా కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ని మార్పు లేకుండా ఏదైతే కంపెనీ ఇంజనీరింగ్ ఉంటుందో అదే రెగ్యులర్ మెకానిజం మన బైక్ ట్రాలీలో కూడా ఉంటుంది. అన్నీ కూడా ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వేయటమే జరుగుతుంది. ఎవరైనా జనరల్గా మెకానిక్ ఏదైనా చేయాలన్నా కూడా 5 నిమిషాల్లో ఎక్కడైనా మీకు ఏదైనా సరే రీప్లేస్ చేయగలుగుతాడు. ఒరిజినల్ బేరింగ్స్, వీలు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, thank you.